గత 5 సంవత్సరాల్లో పరిపాలన చూశాం, ఒక రాక్షస పరిపాలన. ఆ రాక్షస పరిపాలన అంతమొందించడం కోసం మరి మన నాయకుడు పవన్ కళ్యాణ్ గారు, సార్థక నామధేయుడు పవన్ కళ్యాణ్ అంటే ఆంజనేయ స్వామి రామాయణంలో రాక్షస సంతతిని అంతం చేసి రామరాజ్యాన్ని స్థాపించడం కోసం మరి అప్పుడు ఆంజనేయ స్వామి ఏ విధంగా కష్టపడ్డారు, అదేవిధంగా గత 5 సంవత్సరాల్లో మన రాష్ట్రాన్ని పరిపాలించిన దుర్మార్గుల్ని, ముష్కరుల్ని, రాక్షసుల్ని అంతమొందించి మరలా మన కూటమి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడం కొరకు మన పవన్ కళ్యాణ్ గారు మరి చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా చేయడం కోసం అదే స్థాయిలో కష్టపడి మన రాష్ట్రాన్ని కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేయడానికి మన పవన్ కళ్యాణ్ గారు ఎంతో కష్టపడ్డారని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నారు.
నాలుగో రౌండ్ 800 అడుగుల దూరాన్ని.
రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి జన సైనికులు మొత్తాన్ని కూడా, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి జన సైనికులు మొత్తాన్ని సమీకరించి మరి పవన్ కళ్యాణ్ గారు పడ్డ కష్టాన్ని ఈ రాష్ట్ర ప్రజలు ఎప్పటికీ మర్చిపోరని చెప్పుకోవడం ఈ సందర్భంగానే తెలియజేసుకుంటున్నారు. ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిందంటే అది పవన్ కళ్యాణ్ గారు సహాయ సహకారాలతో మనం వచ్చామని చెప్పుకోవడం ఈ సందర్భంగా రాష్ట్రం అంతా తెలుసు. మరి కష్టపడి పనిచేసిన జన సైనికులందరూ కూడా ఈ కూటమి ప్రభుత్వం తప్పకుండా న్యాయం చేస్తుందని చెప్పి, అలాగే స్థానిక సంస్థల్లో కానీ, పదవుల పంపకాల్లో కానీ, అలాగే ప్రభుత్వ పథకాల్లో కానీ మరి కూటమి ప్రభుత్వం జన సైనికులకి కాపు నాయకులు ఒక కాపు కాసినందుకు మీ అందరికీ ప్రభుత్వం న్యాయం చేస్తుందని చెప్పుకునే సందర్భంగా తెలియజేసుకుంటూ మరి కష్టపడి పనిచేసిన జన సైనికులందరూ కూడా సమాన అవకాశాలు కల్పించాలని చెప్పి దానికి మన పార్లమెంట్ సభ్యులు LavusKrishnaDevarayalu గారు కూడా తప్పకుండా ప్రయత్నించాలని చెప్పుకునే సందర్భంగా తెలియజేసుకుంటూ మీ అందరికీ పేరు పేరున నమస్కారం తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.